వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికి
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికి ఏమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశికి చూస్తే వీరికి తృతీయంలో శని చాలా అనుకూలిస్తున్నాడు ప్రస్తుతం. ఆ తర్వాత ఈయన చతుర్థంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడు మార్చిలో మార్చిలో ఎప్పుడైతే శని చతుర్థంలోకి వెళ్తాడో వీరికి అర్ధాష్టమ శని దోషం అనేది ఈ రెండు వేల ఇరవై ఐదులో మార్చి మార్చి నుంచి ఈ యొక్క రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. కొంత కుటుంబ పరంగా కొంత ఇబ్బందులు, తల్లికి అనారోగ్య సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారు కొంత జాగ్రత్త వహించాలి. ఆ తర్వాత వీరికి మళ్ళీ తృతీయంలోకే రాహు వస్తున్నాడు మే తర్వాత. కొంత మీలో ధైర్యాన్ని పెంచడం, ఒక ఏదైనా పని చేస్తున్నామంటే దాని మీద కొంచెం శ్రద్ధ పెంచడం, రాహు అనుగ్రహం ఉందనే చెప్పాలన్నమాట. ఎప్పుడు మే తర్వాత నుంచి మే తర్వాత నుంచి రాహు ఎప్పుడైతే ఈ యొక్క తృతీయంలోకి వస్తాడో చక్కగా అక్కడ మీకు కొంచెం ధైర్యము, మీలో ఇమ్యూనిటీ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంది. మీలో కొంచెం మీలో మీ మీ మీద మీకు ఒక నమ్మకం పెరిగే అవకాశం కూడా ఇక్కడ రాహు ఇస్తాడు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ధనుసు రాశి వారికి షష్టంలో గురు సంచారం జరుగుతుంది మే దాకా. ఆ తర్వాత సప్తమంలో గురు వెళ్తున్నాడు. ఎప్పుడైతే సప్తమంలో గురు వెళ్తాడో ఇక్కడ మళ్ళీ గురువు అనుగ్రహం పెరుగుతుంది. అన్ని రాసుల్లో కల్లా ధనుస్సు రాశి వారికి గురువు అనుగ్రహం చక్కగా ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి కాబట్టి ఆయన సప్తమంలోకి వెళ్ళి నేరుగా సప్తమంలో ఉన్న ఈ రాశినే చూస్తారు కాబట్టి మే తర్వాత నుంచి గురువు అనుగ్రహం చక్కగా వీరి మీద బాగుంటుంది. అప్పటిదాకా కొంత ఆరోగ్య సమస్యలు, ఇట్లాంటివన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. ఆరులో గురువు అంత అనుకూలించడు కాబట్టి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి తొమ్మిదిలోకి కేతు వస్తున్నాడు. ఎప్పుడైతే తొమ్మిదిలో నవమంలో కేతు లాంటి గ్రహం ఉంటుందో కొంత మీ తండ్రికి అనారోగ్య సమస్యలు, అట్లానే తండ్రి నుంచి వచ్చే ఆస్తుల విషయంలో చిన్న ఇబ్బందులు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. మే దాకా కేతు అనుగ్రహం చక్కగా దశమంలో వృత్తిలో కేతు అనుగ్రహం బాగుందనే చెప్పాలి. ఎట్లా చూసినా సరే ధనుస్సు రాశి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు కొంచెం మిక్స్డ్గా ఉండే ఈ యొక్క ఫలితాలనే చెప్పాలన్నమాట. మిక్స్డ్ రిజల్ట్స్ అని చెప్పాలన్నమాట. కొన్ని గ్రహాల అనుకూలత, ఒక రాహు అనుగ్రహం చక్కగా ఉంది. మే తర్వాత నుంచి గురువు అనుగ్రహం బాగుందనే చెప్పాలి. అంతే తప్పించి శని అనుగ్రహం, కేతు అనుగ్రహం కొంత తక్కువే ఉంది కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు కూడా కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారికి ఎట్లా ఉందో తెలుసుకున్నాం కదా. ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంకెంతేనండి. సెలవు, నమస్కారం.